అందరికీ నమస్కారం అండి. నా పేరు పర్రే కోటయ్య. నేను జై భీమ్ భారత్ పార్టీ బాపట్ల జిల్లా ఇన్ఛార్జిగా పనిచేస్తున్నాను. విషయం ఏమిటంటే బాపట్ల సిటీ ఎంఆర్ఐ స్కానింగ్ సెంటర్లో మరి బెన్ను అనే వ్యక్తి, మరి ఇతను కొంచెం హాస్పిటల్కి వెళ్ళి సిటీ ఎంఆర్ఐ స్కాన్ తీయించుకోవడానికి వెళ్తే అక్కడ అనేకమైన విషయాలు బయటపడ్డాయి. ఆ మాటలేందో ఆ సార్ ద్వారానే విందాం మనం. చెప్పండి
సార్ నమస్తే అండి. నాకు వచ్చేసి బైక్ యాక్సిడెంట్ జరిగింది. జరిగితే గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి నాకు సిటీ స్కాన్ కోసం ప్రిఫర్ చేశారు. సిటీ స్కాన్ చేస్తామని చెప్పి డాక్టర్ గారు పెట్టారు. వాళ్ళు ట్రీట్మెంట్ మంచిగా చేస్తారు. కానీ సిటీ స్కాన్ కోసం వెళ్తే నాకు చెస్ట్ ప్లస్ హెడ్ ఫేషియల్ చేయమని చెప్తే వాళ్ళు ఒకటి మంచిగా ఇచ్చినట్టు చూపించారు. రెండో వచ్చేసి చెస్ట్లోకి నాకు ప్రాబ్లం అయింది. చెస్ట్లోకి 4 బోన్స్ బ్రేక్ అయినాయి. ఆ బ్రేక్ అయిన విషయం ఇది కూడా వాళ్ళు నార్మల్ ఇచ్చారు అన్నీ. దాన్ని రెక్టిఫై చేయడం కోసం నాకు ఇబ్బంది అవుతుందని చెప్పి డాక్టర్ని అడిగినా కూడా మీకు స్కాన్లో ఏం ప్రాబ్లం లేదు, అంత ఇబ్బంది ఏం లేదు అని చెప్పారు. కాబట్టి నేను దాన్ని మామూలుగా తీసుకుని వాళ్ళు ఇచ్చే మెడిసిన్ ద్వారా కొంచెం నొప్పి అప్పుడు తెలియలేదు. తర్వాత వాళ్ళు డిశ్చార్జ్ అయిన దగ్గర నుంచి నాకు ఇబ్బంది అయింది. ఇట్లా ప్రాబ్లం అని చెప్పి డాక్టర్ గారు చెప్తే నువ్వు ఇక్కడ వద్దు, గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి టెస్ట్ చేయించుకోమన్నారు, స్కాన్ చేయించుకోమన్నారు. అది చేయించుకోమని చెప్పంటే నేను అది గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి స్కాన్ చేయించుకున్నాను. సిటీ స్కాన్ రెండు చేయించుకున్నాను. చేయించుకుంటే పైన ఫ్రాక్చర్ వాళ్ళు ఒకటి చూపించింది, రెండు ఉన్నాయి. కింద బోన్ ఫ్రాక్చర్ అయితే నాకు చెస్ట్లో 4 బోన్స్ ఫ్రాక్చర్ ఉన్నాయి. ఆ ఫ్రాక్చర్ ఉన్నదాన్ని వాళ్ళు గవర్నమెంట్ వాళ్ళు నిర్ధారణ చేశారు. అది తీసుకొని నాకు ఎందుకు ఇట్లా ఇబ్బంది పెట్టారు, నేను హాస్పిటల్ 5 డేస్ ఉన్నా అండి. తర్వాత డిశ్చార్జ్ అయిన తర్వాత నొప్పి తట్టుకోలేకపోతున్నాను చెప్పాను. చెప్తే వాళ్ళు కూడా దాన్ని వాళ్ళు ఒక ఒత్తిడి జరిగి ఉంటే నొప్పి ఉంటుందేమో, స్కాన్లు ఏం లేదని చెప్పారు. అది కాకుండా నేను మళ్ళీ చేయించుకున్నానని చూపిస్తే దాంట్లో 4 బోన్స్ ఫ్రాక్చర్ ఉన్నాయి కాబట్టి అదే స్కాన్ సిటీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి సార్ మీరు ఎందుకు ఇట్లా ఇచ్చారని అడిగాను. అడిగితే యాజ్ is ఎలా వచ్చిందో అలా ఎలా ఉందో అలా ఇచ్చాము మేము, అప్పుడేం లేదు అని కొంచెం గట్టిగా యాష్గా మాట్లాడడం జరిగింది. కాదుకూడదని చెప్పేసి నేను రిపోర్ట్స్ ఈ అన్నీ చూపిస్తే, గవర్నమెంట్ రిపోర్ట్స్ అన్ని చూపిస్తే అప్పుడు వాళ్ళు పొరపాటు జరిగిపోయిందండి, తప్పు అయిపోయింది, ఇంకోసారి ఇది జరగదు, మీకు మీరు ఖర్చు పెట్టిన వేరేది ఇవ్వగలుగుతాం కానీ దీన్ని ఇష్యూ చేయకండి, లేదా నన్ను ఇబ్బంది పెట్టకండి అని చెప్పేసి అతను టెక్నీషియన్ క్షమించమని, సారీ అని చెప్పి క్షమించమని చెప్పని, మీ డబ్బులు మీకు ఇప్పిస్తాను, మీకు డబ్బులు మీకు ఇస్తాను అని చెప్పేసి అని చెప్పుకుంటూ వచ్చాడు. ప్లస్ ఇట్లా జరిగితే ఇబ్బంది కదా, రేపొద్దు నా పరిస్థితి ఎట్లా ఉంటే నాకు 4 రోజులు 5 రోజుల నుంచి నేను నిద్రపోలేదు నా పెయిన్ వల్ల అని అడిగితే మీరు ఇబ్బంది పడిందని మేము బేర్ చేయలేను కానీ దీనికైతే మీకు చేయగలను, ఇది నా పరిస్థితి అని చెప్పి టెక్నీషియన్ మాట్లాడుతున్నాడు. తర్వాత మనోజ్ అతను వచ్చేసి మీకు యాజ్ ఏమొచ్చిందో అది ఇచ్చాను అంటాడు. ఆ రోజు ఎప్పుడు 14 రోజుల తర్వాత తీసాము, అది ఇప్పుడు మీరు ఎట్లా చూపించుకొస్తే మాకు సంబంధం లేదు అంటాడండి. అది రెండోసారి, ఇప్పుడు 2 సార్లు మాట్లాడినా అది మీరు మీ తీస్తేనే కదా అట్లా వచ్చిందని చెప్పంటే, మీకు దగ్గర ఏమొచ్చిందో మా దగ్గర ఏమొచ్చిందో అది కరెక్ట్. ఇప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ ఇచ్చింది కూడా తప్పనంటే మాట్లాడుతున్నాడు. మీరు 14 తర్వాత తీసుకున్నాడు, 14 రోజుల తర్వాత తీసుకున్నారు కాబట్టి అది మాకు సంబంధం లేదని మాట్లాడుతున్నాడు. కాబట్టి అది నాకు వచ్చిన ప్రాబ్లం వేరే, నాకున్న పెయిన్ వేరు. నేను పడుకోవడానికి లేకుండా ఎటు అసలు మంచం మీద పడుకోవడానికి లేకుండా ఇబ్బంది పడు, కింద కానీ మంచం మీద పడుకోవడానికి లేకుండా ఇబ్బంది పెట్టాడు నన్ను. డాక్టర్ గారు ఒకటే చెప్పారు, ఇది ముందు తెలుసుంటే దాని తగ్గ ట్రీట్మెంట్ చేసేవాళ్ళం, అది లేదు కాబట్టి నీకు ఇబ్బంది అయిపించింది. ఇప్పుడు నువ్వు చేసుకోవచ్చిన పని మంచి పని చేసావు, గవర్నమెంట్ హాస్పిటల్కి తీసుకురావడం, కాబట్టి ఇది నీకు దాని తగ్గ ట్రీట్మెంట్ చేస్తాను అని నాకు మెడిసిన్ ఇవ్వడం జరిగింది. ఈరోజు కొంచెం ప్రశాంతంగా పడుకున్నానండి. నిన్నటి వరకు నాకు నిద్ర లేదు, నా నరకం చూసాను నేనైతే. ప్రతి విషయం కూడా డాక్టర్ చెప్తున్నాను, ఈ సిటీ స్కాన్ల గురించి మనకు తెలియదు కాబట్టి ఇక్కడ ప్రాబ్లం అని చెప్తే వాళ్ళు ఎవరు పట్టించుకోలేదు కాబట్టి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళినా కొంత ఇబ్బంది జరిగినా సరే నాకు న్యాయం జరిగింది, అంటే ఉన్నది ఉన్నట్టు వచ్చింది. కానీ దాన్ని రెక్టిఫై చేయమని ఇట్లా మీరు ఎందుకు ఇచ్చారని క్వశ్చన్ చేస్తే మేము అలా ఇచ్చాము, ఉన్నదే ఇచ్చాము, అప్పుడు అలాగే వచ్చింది కాబట్టి అలా ఇచ్చాము, అంతకుమించి రాదు అని చెప్పారు. ఇది సార్ జరిగింది.
ప్రజలారా, అలాగే జిల్లా అధికారుల అందరికీ నేను ఒకటే చెప్తున్నాను. మేము గత 6 నెలల నుంచి మేము ఇదే మొత్తుకుంటున్నాం. ప్రైవేట్ హాస్పిటల్ సిటీ స్కాను మరి ఇలా తప్పుడు తలాకులు వస్తున్నాయి, ఈ సెకండ్ హ్యాండ్ మిషనరీ అని చెప్పి మేము డిఎంహెచ్ఓ గారికి అలాగే గౌరవనీయులైన జిల్లా కలెక్టర్ గారికి కూడా అర్జీ ఇచ్చి ఉన్నాము. మరి ఇప్పటికైనా సరే జిల్లా కలెక్టర్ గారు స్పందించి, డిఎంహెచ్ఓ గారు కూడా స్పందించి ఆ యొక్క సిటీ ఎంఆర్ఐ స్కాన్ని ఇమీడియట్లీగా బ్యాన్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తున్నాను, కోరుచున్నాను. అదేవిధంగా ఎవరైతే ఈ యొక్క మరి బాధితుడు ఉన్నాడో మరి బాధితుడిని చాలా ఇబ్బందులకు గురి చేసి మరి క్షమించండి మా తప్పు అయిపోయిందంటాం, అది చాలా నేరం. ఎందుకంటే మీరు ఇచ్చిన రిపోర్ట్ల వల్ల మరి నిజమే కావాలి, నాకేం జరగలేదని చెప్పి ఇంటికాడుండి మరి చాలా క్షోభ అనుభవించి మరి ప్రైవేట్ గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళి అక్కడ మళ్ళీ స్కానింగ్ తీపిస్తే ఆ ఎముకలు ఇరగటం అనేది చాలా మరి పరిణామాలు. మరి ఈ యొక్క సిటీ ఎంఆర్ఐ స్కాన్ మీద బాపట్లో ఉన్నటువంటి సిటీ ఎంఆర్ఐ స్కాన్ మీద చర్య తీసుకోవాలని చెప్పి నేను డిఎంహెచ్ఓ గారికి అలాగే జిల్లా కలెక్టర్ గారిని నేను మళ్ళీ జై భీమరావు భారత పార్టీ తరఫున కోరుచున్నాను. జై భీమ్, జై భారత్.